డియర్ టీచర్స్, నేను మీ venu balakonda. మీరు చూస్తున్నారు Venu teachers educational academy YouTube channel. ఈ యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్ the same time మీరు లైక్ చేయండి మిత్రులారా. మీరు లైక్ చేయట్లేదు, ఇలా లైక్ చేస్తే నన్ను ప్రమోట్ చేసినట్లు అవుతుంది. ఇట్లాంటి వీడియోలు రెగ్యులర్గా మీ అందరికీ కూడా అందిస్తాను. మీరు లైక్లు చేస్తే అవసరమైతే ఇంకొక వీడియో అదనంగా కూడా చేస్తాను, దీన్ని గమనించండి. ఓకేనా? So Venu teachers educational academy app యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, దాన్ని డౌన్లోడ్ చేయండి. ఎందుకనంటే venu teachers educational academy యాప్లో hostel welfare officer test series, అదేవిధంగా మీ అందరికీ కూడా త్వరలో perspectives in education కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా అవైలబుల్గా రాబోతుంది, గమనించండి. ఇక హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి తెలుగు మీడియం టెస్ట్ సిరీసు, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం టెస్ట్ సిరీస్. ముఖ్యంగా ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మెటీరియల్ లేదు, వాళ్ళందరికీ కూడా మన ఇంగ్లీష్ మీడియం టెస్ట్ సిరీస్ తీసుకుంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. తర్వాత తెలుగు మీడియం అభ్యర్థులందరికీ కూడా 170 టెస్టులు ఉన్నాయి. దీని క్వశ్చను ఆన్సర్ చేసుకోవటం వల్ల మీరు ఈ తక్కువ సమయంలో ఎగ్జామినేషన్లో క్విక్ రివ్యూగా ఉపయోగపడుతుంది. ఎగ్జామినేషన్ సక్సెస్ఫుల్గా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి ఉపయోగపడుతుందని గమనించండి. రేపు ఎగ్జామ్ ఉందనంగా కూడా ఈ 170 బిట్లను క్వశ్చన్ ఆన్సర్ చూసుకుంటూ వెళ్తే సూపర్ సక్సెస్ కావడానికి ఉపయోగపడుతుంది, గమనించండి. ఓకేనా? సో కాబట్టి యాప్ యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నా. At the same time course యొక్క లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. యాప్ డౌన్లోడ్ చేసుకోండి, కావాల్సిన కోర్సుని తీసుకోండి. ఇక విషయంలోనికి వస్తే ఇక్కడ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి యూనిట్ 1 ఉంటుంది. ఎట్ the same time DSCకి prepare అయ్యే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి విద్యా దృక్పథాలలో 6వ యూనిట్లో 9వ అంశంగా మీకు భారత రాజ్యాంగానికి సంబంధించిన అంశాలు ఉన్నాయి. అంటే భారత రాజ్యాంగము విద్య ఏదైతే ఉందో ఈ భారత రాజ్యాంగము విద్య dsc వాళ్ళకైతేనేమో 6th యూనిట్లో 9వ అంశంగా ఉంది. అదే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ల వాళ్ళకైతేనేమో యూనిట్ 1గా ఉంది. సో ఈ అత్యంత ముఖ్యమైనటువంటి ప్రశ్నలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని మనం ఈరోజు చేయబోతున్నాం. సో అన్నిటికంటే ముఖ్యంగా నేను ఈ క్వశ్చన్లు చేస్తున్నా, నాతో పాటుగా మీరు ఫాలో కాండి, వచ్చిన వాళ్ళు వీటిని చేసుకుంటూ పోండి. ఇంకొక విషయం కూడా చెప్తున్నా, సార్ ఈ బిట్లు చాలా సింపుల్గా ఉన్నాయని అని అనుకోవద్దు. ఎందుకనంటే ఇవి చూడటానికి సింపుల్గానే అనిపిస్తాయి. మీకు ఆప్షన్లలో ఏ మాత్రమే, ఏ మరియు బి మాత్రమే, ఏబిసి మాత్రమే అని ఇచ్చారనుకోండి, ఎంత సింపుల్గా ఉన్న విషయమైనా మీరు ఆన్సర్ పెట్టలేకపోవచ్చు. ఎందుకంటే మొన్న గ్రూప్ 1 మెయిన్స్ ఎగ్జామ్లో అట్లనే ఇచ్చాడు. అదేవిధంగా కనుక రేపొద్దున మీకు ఏ మాత్రమే, ఏ మరియు బి మాత్రమే ఇలాంటి క్వశ్చన్లు ఇచ్చారనుకోండి, తెలిసిన క్వశ్చన్లు కూడా తప్పుపోయేటానికి అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? సో ఇక్కడ చూడండి, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నాటి జాతీయ ఉద్యమం విదేశీ పాలనకు వ్యతిరేకంగా సాగిన పోరాటం మాత్రమే కాకుండా ఈ క్రింది వాటిలో ఏ ఉద్దేశంతో కొనసాగింది అని అంటున్నాడు. మరోసారి చెప్తున్నా వినండి. నాటి జాతీయ ఉద్యమం విదేశీ పాలనకు వ్యతిరేకంగా సాగిన పోరాటం మాత్రమే కాకుండా ఈ క్రింది వాటిలో ఏ ఉద్దేశంతో మాత్రమే కొనసాగింది అని అడుగుతున్నాడు. అంటే విద్యా ప్రమాణాలను, అక్షరాస్యత స్థాయిలను పెంచడం, అసమానతలను, దోపిడీని, వివక్షలను పేదరికాన్ని నుంచి నిర్మూలించడం. ఇక్కడ ఆన్సర్ చూడండి, సి ఏ మరియు బి, డి ఏ మాత్రమే. ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? ఇక్కడ ఏ మరియు బి రెండు అవుతుంది. అట్లా కాకుండా మీకు రెండు స్టేట్మెంట్లు మాత్రమే ఇచ్చి ఏ మాత్రమే, బి మాత్రమే, ఏ మరియు బి మాత్రమే, ఏ మరియు బి రెండు, డి ఏం చేస్తాడంటే ఏ మరియు బి రెండు కాదు, ఇట్లా కూడా ఆప్షన్స్ ఇస్తాడు. అంటే ఇచ్చినటువంటి రెండు సమాచారం, ఇచ్చిన ఏబి ఆప్షన్సే, ఇచ్చిన సమాచారం రెండే ఉంటుంది. కానీ ఏ మాత్రమే, బి మాత్రమే, ఏ మరియు బి, ఏ మరియు బి కాదంటాడు. అప్పుడు మీరు ఈ నాలుగు ఆప్షన్లు పెట్టేటప్పుడు కొంచెం చాలా జాగ్రత్తగా, ఇక్కడంటే చాలా సింపుల్గా ఉంది కాబట్టి మీరు ఏ మరియు బి, దీని ఆన్సర్ ఏమవుతుందంటే ఏ మరియు బి అని గమనించండి. అంతేగాని సార్ సింపుల్గా ఇచ్చిండు క్వశ్చను అని అనుకోమాకండి, ఓకేనా? క్వశ్చను సింపుల్గానే ఉంటుంది, కానీ దాన్ని మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్లో ట్విస్ట్ చేసే విధానం వల్ల మీరు చదువుకున్న అంశాలు కూడా ఎగ్జామినేషన్ చేయకపోయే అవకాశం ఉంది. ఎట్ the same time చదవనటువంటి అంశాలు చదవనటువంటి అభ్యర్థులకు ఇటువంటి చిన్న చిన్న ట్రిక్లు కనుక తెలిస్తే ఎగ్జామినేషన్లో ఒక 10 నుంచి 15 బిట్లు అదనంగా పెట్టడానికి అవకాశం ఉంది. తర్వాత భారత రాజ్యాంగం భారతదేశ ప్రజల ఆశయాలను, ఆదర్శాలను, ఆశలను ఎందులో ప్రకటించింది? మరోసారి చెప్తుంది, జాగ్రత్తగా వినండి. భారత రాజ్యాంగం భారతదేశ ప్రజల ఆశయాలను, ఆదర్శాలను, ఆశలను ఎందులో ప్రకటించింది అని అంటున్నాడు. మరి ఎందులో ప్రకటించింది? పీఠికలోన, విధులలోన, ప్రజాస్వామ్య వ్యవస్థలోన, లక్ష్యాలలోన? సో జాగ్రత్తగా గమనించి, భారత రాజ్యాంగం భారత ప్రజల యొక్క ఆశయాలను, ఆదర్శాలను, ఆశలను ఎందులో ప్రకటించింది అని అంటే ఇక్కడ పీఠికలో ప్రకటించింది. ఆన్సర్ అనేది పీఠిక, అంతేకాని విధులలో కాదు, ప్రజాస్వామ్య వ్యవస్థలో కాదు, లక్ష్యాలలో కాదు అని గమనించండి. తర్వాత నెక్స్ట్, భారత రాజ్యాంగ పీఠిక లేదా ప్రవేశిక దేనిని సూచిస్తుంది? భారత రాజ్యాంగ పీఠిక లేదా ప్రవేశిక దేనిని సూచిస్తుంది అని అంటున్నాడు. రాజ్యాంగాన్ని, దేశ మూలతత్వాన్ని, ప్రత్యేకతను, ఏ మరియు బి. లేకపోతే ఈ మూడు మాత్రమే ఇచ్చి ఏబి మాత్రమే, ఏసీ మాత్రమే, ఓకేనా, బీసీ మాత్రమే, ఓకేనా, ఇట్లా ఏబీసీ మాత్రమే అన్నాడు అనుకోండి, అది చాలా కష్టంగా ఉంటుంది. భారత రాజ్యాంగ పీఠిక లేదా ప్రవేశిక దేనిని తెలియజేస్తుందనంటే రాజ్యాంగాన్ని మరియు దేశ మూలతత్వాన్ని రెండింటినీ తెలియజేస్తుంది. కాబట్టి ఈ రెండింటిని ఇండికేట్ చేసేది ఏ మరియు బి, కాబట్టి ఆన్సర్ ఏ మరియు బి అవుతుంది అని గమనించండి. తర్వాత నెక్స్ట్, రాజ్యాంగానికి ప్రత్యేకత కల్పించడం దేని ప్రధాన లక్షణంగా పేర్కొంటారు? మళ్ళోసారి వినండి క్వశ్చన్. మీరు చదవకపోవటం వల్ల, అర్థం చేసుకోకపోవటం వల్ల ఎగ్జామినేషన్లో సక్సెస్ కాకపోయే అవకాశం ఉంది. మన గ్రూప్ 1 ఎగ్జామ్లో చాలామంది అభ్యర్థులకు క్వశ్చన్ అర్థమైంది, కానీ ఇచ్చినటువంటి 4 ఆప్షన్లు అర్థం కాక ఆ 4 ఆప్షన్లను ఇంటిగ్రేట్ చేసుకోవటం చేతగాక చాలామంది బిట్లు తప్పు పెట్టొచ్చారు. అందుకనే కట్ ఆఫ్ 63 నుంచి 65 మధ్యలో ఆగిపోతుంది, 68 మధ్యలో ఆగిపోతుందని చాలామంది చెబుతున్నారు. నేను చెప్పట్లేదు, ఓకేనా? సో అంటే ఇక్కడ మీరు ఏం చేయాలా, నాలెడ్జ్ రావడంతో పాటుగా ఎగ్జామినేషన్ హాల్లో పరీక్షలను సమర్థవంతంగా డీల్ చేసే విధానం కూడా మీకు రావాలి. అలా రావాలంటే ఏం చేయాలా, ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేయాలంటే ఏం కావాలా, టెస్ట్ సిరీస్ కావాలా. ఓకేనా? నేను చెప్పేది అర్థమవుతుందా? గమనించండి. రాజ్యాంగానికి ప్రత్యేకత కల్పించడం దేని ప్రధాన లక్షణంగా పేర్కొంటారు? దేశ లౌకికవాద వ్యవస్థకు, దేశ ప్రజాస్వామ్య వ్యవస్థకు, దేశ గణతంత్ర వ్యవస్థకు, దేశ సామాజిక వ్యవస్థకు అని అంటున్నాడు. సో ఇక్కడ గమనించినట్లయితే రాజ్యాంగానికి ప్రత్యేకత కల్పించడం అనేది ప్రజాస్వామ్య వ్యవస్థ ఏదైతే ఉందో ప్రజాస్వామ్య వ్యవస్థ యొక్క ప్రధాన లక్షణం లేదా మౌలిక లక్షణం అని గమనించాలి. ఓకేనండి. తర్వాత నెక్స్ట్, భారత రాజ్యాంగ ముసాయిదా కమిటీ అధ్యక్షులు ఎవరు? మీరందరూ అనొచ్చు, సార్ ఇది డైరెక్ట్ బిట్టు కదా, నాలెడ్జ్ బిట్టు కదా, ఇట్లాంటి బిట్లు కూడా అడుగుతారా? నిన్న గ్రూప్ 1 ఎగ్జామ్లో కూడా అడిగాడు. అంత టఫ్గా ఉన్నాడు గ్రూప్ 1 ఎగ్జామ్లో కూడా ఒక 25 నుంచి 30 బిట్ల మధ్య డైరెక్ట్ బిట్లు అడిగాడు. గమనించండి, భారత రాజ్యాంగ ముసాయిదా కమిటీ అధ్యక్షులు ఎవరు అంటే చెప్పండి, మీరే చెప్పండి. ఇక్కడ మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి దీనికి. Jawaharlal Nehru, doctor BR Ambedkar, Mahatma Gandhi, doctor KV Shah. Okay, DKV Shah. ఓకేనండి. సో భారత రాజ్యాంగ ముసాయిదా కమిటీ అధ్యక్షులు ఎవరు అనే దానికి మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను గుడ్ అని పెడతా, మీరు కరెక్ట్ ఆన్సర్ పెడితే. ఓకేనండి, రైట్. తర్వాత నెక్స్ట్, రాజ్యాంగ రచనకు పట్టిన కాలం. మరి రాజ్యాంగ రచనకి ఎన్ని సంవత్సరాలు, ఎన్ని నెలలు, ఎన్ని రోజులు పట్టింది అని అంటే 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది. అంటే ఆన్సర్ ఏమవుతుంది? ఆన్సర్ ఏ అవుతుంది. ఓకేనా? ఇది కూడా డైరెక్ట్గా నాలెడ్జ్ బిట్టు, మీరు ఆలోచించడానికి ఏమీ లేదు అని పరిశీలించండి. తర్వాత నెక్స్ట్, భారత రాజ్యాంగ పరిషత్ ఎప్పుడు ఆమోదం పొందింది? భారత రాజ్యాంగ పరిషత్ ఎప్పుడు ఆమోదం పొందింది? గుర్తుపెట్టుకోవాలి, భారత రాజ్యాంగ పరిషత్ ఆమోదం పొందిన తేదీ అడుగుతున్నాడు. అంతేగాని భారత రాజ్యాంగం అమల్లోనికి వచ్చిన తేదీ కాదు. భారత రాజ్యాంగం ఎప్పుడు అమల్లోకి వచ్చింది? 1950 జనవరి 26వ తారీఖు నాడు అమల్లోనికి వచ్చింది. అందుకని ఆ రోజున మనం ఏం చేస్తున్నాం? గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మరి భారత రాజ్యాంగ పరిషత్ రాజ్యాంగ పరిషత్తులో భారత రాజ్యాంగం రాజ్యాంగ పరిషత్తులో ఎప్పుడు ఆమోదం పొందింది? 1950 జనవరి 26కు ఒక నెల కరెక్ట్గా తగ్గించండి. అంటే 1949 నవంబర్ 26వ తారీఖు ఏదైతే ఉందో ఈ తారీఖు నాడు భారత రాజ్యాంగం అనేది అమల్లోనికి వచ్చి భారత రాజ్యాంగ పరిషత్తు చేత భారత రాజ్యాంగం అనేది ఆమోదించబడింది అని గమనించండి. తర్వాత నెక్స్ట్, ప్రపంచంలోకెల్లా అతిపెద్ద లిఖిత రాజ్యాంగం ఏది? భారత రాజ్యాంగం అనేది ప్రపంచంలోకెల్లా అతిపెద్ద లిఖిత రాజ్యాంగం. ఇది అన్ని రాజ్యాంగాల నుంచి మనం ఏం చేసామనంటే అప్పు తెచ్చుకున్నాం. ఆదేశిక సూత్రాలు అనుకోండి, ఏం చేసినాం? ఐర్లాండ్ రాజ్యాంగం నుంచి అప్పు తెచ్చుకోవడం జరిగింది. ఇట్లా రకరకాల ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు వివిధ దేశాల నుంచి, రాజ్యాంగాల నుంచి మనం అప్పు తెచ్చుకొని మన భారత రాజ్యాంగం రాసుకున్నాం. కాబట్టి భారత రాజ్యాంగం అనేది ప్రపంచంలోకెల్లా అతిపెద్ద లిఖిత రాజ్యాంగం. ఇది దృఢ మరియు అదృఢ స్వభావాన్ని రెండింటినీ కలిగి ఉంటుంది. సవరించడానికి, కొన్ని అంశాలను సవరించకపోవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి దృఢ మరియు అదృఢ స్వభావాన్ని కలిగి ఉంటుందని మనం ప్రధానంగా చెప్తాం. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు ఎన్ని నిబంధనలు, షెడ్యూలు, అధ్యాయాలు ఉన్నాయి? భారత రాజ్యాంగం అమల్లోనికి వచ్చినప్పుడు ఎన్ని నిబంధనలు, షెడ్యూలు, అధ్యాయాలు అమల్లో ఉన్నాయి? 395 నిబంధనలు, 8 షెడ్యూలు, 22 అధ్యాయాలు ఉన్నాయా? లేకపోతే 448 నిబంధనలు, 12 షెడ్యూలు, 25 అధ్యాయాలు ఉన్నాయా? 395 నిబంధనలు, 12 షెడ్యూళ్ళు, 25 అధ్యాయాలు ఉన్నాయా? 448 నిబంధనలు, 8 షెడ్యూళ్ళు, 22 అధ్యాయాలు ఉన్నాయా? అంటే ఇక్కడ ఆన్సర్ ఏమవుతుందంటే 395 నిబంధనలు, 8 షెడ్యూళ్ళు, 22 అధ్యాయాలు ఉన్నాయి భారత రాజ్యాంగం అమల్లోనికి వచ్చినప్పుడు. ఆన్సర్ ఇది కరెక్ట్ అవుతుంది, గమనించాలి. తర్వాత నెక్స్ట్ ఇప్పుడు దీనికి అనుమానం, మరి అప్పుడు రాజ్యాంగం అమల్లోనికి వచ్చినప్పుడు ప్రస్తుతం ఎన్ని ఉన్నాయనేది తెలియాలి కదా, అందుకోసమనే ఇక్కడ ఈ క్వశ్చన్ చూడండి. ప్రస్తుతం భారత రాజ్యాంగంలోని ఎన్ని నిబంధనలు, షెడ్యూలు, అధ్యాయాలు ఉన్నాయి? ప్రస్తుత భారత రాజ్యాంగంలో నిబంధనలు, షెడ్యూలు, అధ్యాయాలు ఎన్ని ఉన్నాయి? సో 448, 8, 12, 448 నిబంధనలు, 12 షెడ్యూలు, 25 అధ్యాయాలు, 448 నిబంధనలు, 12 షెడ్యూలు, 8 అధ్యాయాలు, 448 నిబంధనలు, 12 షెడ్యూలు, 22 అధ్యాయాలు. దీనికి ఆన్సర్ ఏంటంటే 448 నిబంధనలు, 12 షెడ్యూళ్ళు, 25 అధ్యాయాలు ప్రస్తుతం భారత రాజ్యాంగంలో ఉన్నాయి అని గమనించండి. ఇట్లాంటి ఫ్యాక్చువల్ ఇన్ఫర్మేషన్ కూడా మిమ్మల్ని ఎగ్జామినేషన్లో అడిగేటందుకు అవకాశం ఉంది. ఒకవేళ మిమ్మల్ని పేపర్ 2లో కాకపోయినా పేపర్ 1లోనైనా ఇట్లాంటి బిట్లు అడగడానికి అవకాశం ఉంది. అంటే యూనిట్ 1 అనేది హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి పేపర్ 1, పేపర్ 2లో రావడానికి అవకాశం ఉంది. ఆ తర్వాత dsc prepare అయ్యే అభ్యర్థులకు జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో కూడా ఇట్లాంటి బిట్లు రావడానికి అవకాశం ఉంది. ప్రాథమిక హక్కులు ఎన్నో భాగంలో పేర్కొన్నారు. ప్రాథమిక హక్కులు ఏవైతే ఉంటాయో ప్రాథమిక హక్కులను మూడవ భాగంలో పేర్కొన్నారు. గమనించాలా మిత్రులారా, ప్రాథమిక హక్కులు ఏవైతే ఉంటాయో వాటిని మూడవ భాగంలో, భారత రాజ్యాంగంలోని మూడవ భాగంలో పేర్కొన్నారు. ప్రజలు అణిచివేతకు, వివక్షతకు గురయ్యే సందర్భంలో క్రింది వానిలో ఏవి రక్షణ కల్పిస్తాయి? చూడండి, ప్రజలు అణిచివేతకు కానీ లేకపోతే ప్రజలు అణిచివేతకు కానీ లేకపోతే వివక్షకు కానీ గురయ్యే సందర్భాల్లో క్రింది వాళ్ళు ఏవి రక్షణ కల్పిస్తాయి? ప్రభుత్వాలు రక్షణ కల్పిస్తాయా? సంస్థలు రక్షణ కల్పిస్తాయా? ప్రాథమిక హక్కులు రక్షణ కల్పిస్తాయా? ప్రాథమిక విధులు రక్షణ కల్పిస్తాయనంటే ప్రాథమిక హక్కులు ఏవైతే ఉంటాయో ప్రాథమిక హక్కులు అనేవి రక్షణ కల్పిస్తాయని గమనించాలి. భారత రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కులు భారత ప్రజలు స్వేచ్ఛగా, స్వాతంత్రంగా, ఓకేనా, భావ ప్రకటనలో అణిచివేతకు గురి కాకుండా ఇవి రక్షిస్తాయని గమనించండి. తర్వాత నెక్స్ట్, ప్రాథమిక హక్కులను కాపాడాల్సిన బాధ్యత ఎవరిది? అసలు ప్రాథమిక హక్కులకు భంగం కలగకుండా చూడాల్సిన బాధ్యత ఎవరిది అంటే ప్రాథమికంగా లేదా మౌలికంగా ప్రభుత్వాలకు ఉంటుంది. ప్రాథమిక హక్కులను కాపాడాల్సిన బాధ్యత ఎవరిది అంటే ప్రభుత్వానిది అని గమనించండి. తర్వాత నెక్స్ట్, ప్రాథమిక హక్కులను అమలయ్యేలా చూడడానికి ప్రభుత్వాలకు దిశానిర్దేశం చేసి ఆదేశించే అధికారం ఎవరికి ఉంటుంది? మళ్ళీసారి చెప్తున్నాను వినండి. ప్రాథమిక హక్కులను అమలయ్యేలా చూడడానికి ఒకవేళ ప్రభుత్వాలు కనుక ప్రాథమిక హక్కులను కనుక కాపాడలేకపోతే ఆ ప్రాథమిక హక్కులను అమలయ్యేలా చూడడానికి ప్రభుత్వాలకు దిశానిర్దేశం చేసి ఆదేశించే అధికారం ఎవరికి ఉంటుంది? న్యాయస్థానాలకు ఉంటుందా? ప్రభుత్వానికి ఉంటుందా? రక్షణ శాఖకు ఉంటుందా? సంస్థలకు ఉంటుందా? అసలు ప్రభుత్వాలకు దిశానిర్దేశం చేస్తున్నాం అంటున్నాం కాబట్టి ఇక్కడ ప్రభుత్వము అనే ప్రసక్తి రాదు. కాబట్టి రక్షణ శాఖకు ఉండదు, సంస్థలకు ఉండదు. ఎవరికి ఉంటుంది అని అంటే న్యాయస్థానాలకు ఈ యొక్క ప్రాథమిక హక్కులను అమలయ్యేలా చూడమని ప్రభుత్వాలను ఆదేశించే హక్కు న్యాయస్థానాలకు హక్కు అధికారం ఉంటుంది. సమానత్వపు హక్కును రాజ్యాంగంలోని ఏ నిబంధనలు తెలియజేస్తుంది? సమానత్వపు హక్కు ఏవైతే ఉంటుందో సమానత్వపు హక్కు భారత రాజ్యాంగంలోని ఏ నిబంధనలు తెలియజేస్తాయి అని అడుగుతున్నాడు. అంటే సమానత్వపు హక్కు అనేది 14వ హక్కు నుంచి స్టార్ట్ అవుతుంది. 17 అస్పృశ్యత నివారణ హక్కు 17వది. సో సమానత్వపు హక్కు అనేది 14 నుంచి 17 వరకు అని అంటే 14, 15, 16 ఈ ఆర్టికల్స్ ఏవైతే ఉంటాయో ఈ ఆర్టికల్స్ సమానత్వపు హక్కును అంటే భారత ప్రజలకు సమానత్వపు హక్కుని ఇచ్చేవి 14, 15, 16, 17 అని గమనించండి. తర్వాత చట్టం అందరికీ సమానం అని తెలియజేసే హక్కు ఏంటి? పేరులోనే ఉందండి, చట్టం అందరికీ సమానం అని తెలియజేసే హక్కు. మీరు క్వశ్చన్ చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎట్ the same time ఇచ్చినటువంటి ఆ 4 ఆప్షన్లు కూడా మీరు చాలా జాగ్రత్తగా గమనిస్తేనే బిట్ రైట్ అవుతుంది. ఏమాత్రం కొంచెం పరధ్యానంగా ఉన్నా ఎగ్జామినేషన్లో మీరు ఆ బిట్ను తప్పుపెట్టే అవకాశం ఉంది. చట్టం అందరికీ సమానం అని తెలియజేసే హక్కు ఏంటి? స్వాతంత్రపు హక్క, రాజ్యాంగ పరిహారపు హక్క, సమానత్వపు హక్క, పీడనాన్ని నిరోధించే హక్కు? అంటే చట్టం అందరికీ సమానం అని తెలియజేసే హక్కు ఏంటి అంటే సమానత్వపు హక్కు అని పరిశీలించండి. తర్వాత నెక్స్ట్, సమానత్వ హక్కు వేటిలో సమానత్వాన్ని కల్పిస్తుంది? మళ్ళోసారి చెప్తున్నా వినండి. సమానత్వపు హక్కు వేటిలో సమానత్వాన్ని కల్పిస్తుంది? సామాజిక సమానత్వం, అవకాశాలలో సమానత్వం, చట్ట రక్షణలో సమానత్వం, హోదాలో సమానత్వం. సామాజిక సమానత్వం అంటే సమాన పరిస్థితులలో సమానులందరూ సమానులే.
ఓకే, ఇది ఒక రకంగా చెప్పాలంటే సామాజిక సమానత్వం. సో కాబట్టి ఆర్టికల్ 14 చెబుతుంది ఆ మాట. అవకాశాలలో సమానత్వం ఆర్టికల్ 15 పిల్లలకు స్త్రీలకు కొన్ని ప్రత్యేక హక్కులు కల్పించాలా. ఆర్టికల్ 16 సమాజంలో బలహీన వర్గాల వారికి విద్యా ఉద్యోగాలలో రక్షణ కల్పించాలా. సో కాబట్టి ఇది ఏ మరియు బి అవుతుంది. సమానత్వ హక్కు వేటిలో సమానత్వాన్ని కల్పిస్తుంది అని అంటే సామాజిక సమానత్వం, అవకాశాలలో సమానత్వం అని గమనించండి. సో కాబట్టి ఆన్సర్ ఏమవుతుందంటే ఆన్సర్ ఏ మరియు డి అవుతుంది అని పరిశీలించండి. ఆన్సర్ ఏ మరియు డి అని గమనించండి. తర్వాత నెక్స్ట్ అస్పృశ్యతను నిషేధించే హక్కు ఆర్టికల్ 17 ఏదైతే ఉంటుందో ఆర్టికల్ 17 అనేది అస్పృశ్యతను నిషేధించే హక్కు. మరి 14 నుంచి 17 వరకు ఏవైతే ఉంటాయో ఇవి సమానత్వపు హక్కులను సూచిస్తాయి. మరి అస్పృశ్యతను నిషేధించే హక్కు ఏంటి? సమానత్వపు హక్క, మత స్వాతంత్రపు హక్క, రాజ్యాంగ పరిహారపు హక్క, స్వాతంత్రపు హక్కు అంటే 14 నుంచి 17 వరకు సమానత్వపు హక్కులను చూపిస్తాయి. కాబట్టి ఆర్టికల్ 17 అనేది అస్పృశ్యతను నివారిస్తుంది. కాబట్టి ఇది సమానత్వపు హక్కులలో ఉంటుంది. అస్పృశ్యతను నిషేధించే హక్కు అనేది సమానత్వ హక్కు అని మనం ప్రధానంగా చెబుతాం, గమనించాలి. భారతరత్న, పరమవీర చక్ర పురస్కారాలను ఎవరు ప్రదానం చేస్తారు? ప్రథమ పౌరుడైనటువంటి దేశ ప్రథమ పౌరుడైనటువంటి రాష్ట్రపతి ఎవరైతే ఉంటాడో ఈ అత్యంత ఉన్నతమైన బిరుదులు ఏవైతే ఉంటాయో వీటిని ప్రదానం చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్రపతి ప్రదానం చేస్తాడు. అంతేకాని ప్రధానమంత్రి, గవర్నర్, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి వీళ్ళెవరూ కూడా భారతరత్న, పరమవీర చక్ర పురస్కారాలను ప్రదానం చేయరు అని పరిశీలించండి. ఉమ్మడి కుటుంబంలో మహిళలకు సమిష్ట వారసులుగా చేసిన హక్కు ఏది? ఉమ్మడి కుటుంబంలో మహిళలను సమిష్ట వారసులుగా చేసినటువంటి హక్కు ఏది? రాజ్యాంగ పరిహారపు హక్క, స్వాతంత్రపు హక్క, సమానత్వపు హక్క, స్వేచ్ఛ హక్క. ఆర్టికల్ 15(3) ఏంటి? స్త్రీలకు ప్రత్యేక అవకాశాలు, సమానత్వాన్ని కల్పించాలా అని చెబుతుంది. అంటే స్త్రీలు అనేవాళ్ళు సమాజంలో ప్రాథమికంగా వేదకాలం నుంచి కూడా కొంచెం అణిచివేతకు లోను చేయబట్టారు. కాబట్టి వీళ్ళు సమాన పరిస్థితులలో సమానులందరూ సమానమే. కాబట్టి ఒక కుటుంబంలో ఒక తల్లికి పుట్టిన బిడ్డలందరూ ఆడైన మగైన సమానమే. కాబట్టి ఇక్కడ సమానత్వపు హక్కు అనేది ఈ యొక్క మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వారసులుగా ఆస్తికి ఏదైతే ఉందో ఆస్తిని సమిష్టి వారసులుగా చేయటం జరిగింది అని గమనించండి. రాజ్యాంగం ఏమి తొలగించడానికి విద్యా సంస్థలలో విద్యా అవకాశాలు, ప్రభుత్వ ఉద్యోగ నియామకాల్లో రిజర్వేషన్లకు అవకాశం కల్పించింది. రాజ్యాంగం ఏం తొలగించడానికి? విద్యా సంస్థలలో విద్యా అవకాశాలను, ప్రభుత్వ ఉద్యోగ నియామకాల్లో రిజర్వేషన్లకు అవకాశం కల్పించింది అంటున్నాడు. వివక్షతను తొలగించడానిక, సమానత్వాన్ని తొలగించడానిక, స్వాతంత్రాన్ని తొలగించడానిక, స్వేచ్ఛను తొలగించడానిక అంటే ఇక్కడ మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది ఏంటి అని అంటే వివక్షతను తొలగించడానికి అని గమనించాలా. తర్వాత నెక్స్ట్ అదేవిధంగా ఉద్యోగ, విద్య, ఉపాధి అవకాశాలలో ప్రత్యేక రిజర్వేషన్లను కల్పించే హక్కు ఏది? ఉద్యోగ, విద్య, ఉపాధి అవకాశాలలో ప్రత్యేక రిజర్వేషన్ కల్పించే హక్కు ఏది? అంటే సమాజంలో వీకర్ సెక్షన్స్ ఎవరైతే ఉంటారో, ముఖ్యంగా SC, ST, BC, SC, ST బలహీన వర్గాలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా విద్యా, ఉద్యోగ అవకాశాల్లో సమాన అవకాశాలు కల్పించమని ఆర్టికల్ 16(4లో చెప్పడం జరిగింది, గమనించాలి. సో కాబట్టి విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు ప్రత్యేక రిజర్వేషన్ కల్పించే హక్కు సమానత్వపు హక్కు. 16 అంటున్నాం కాబట్టి 14 నుంచి 17 వరకు సమానత్వపు హక్కులు కాబట్టి అది సమానత్వపు హక్కు అని గమనించండి. తర్వాత నెక్స్ట్, ప్రజాస్వామ్య దేశానికి మౌలిక లక్షణాలు ఏంటి? అసలు ప్రజాస్వామ్య దేశం అని ఎప్పుడంటాం? దానికి స్వేచ్ఛ ఉండాలా, స్వాతంత్రం ఉండాలా ప్రజలు జీవించే ప్రజలకి. ఆ రెండు ప్రధానమైన మౌలికమైన లక్షణాలు అంటారు. సో కాబట్టి ప్రజాస్వామ్య దేశానికి మౌలిక లక్షణాలు ఏంటి అని అంటే స్వేచ్ఛ, స్వాతంత్రం. అయితే స్వాతంత్రం, సమానత్వం, సమానత్వం, సౌభాతృత్వం, స్వేచ్ఛ, సౌభాతృత్వం ఇవన్నీ కూడా కరెక్టే. కానీ ఇక్కడ అత్యంత ముఖ్యమైనవి ఏంటంటే స్వేచ్ఛ మరియు సమానత్వం అనేది ప్రజాస్వామ్య దేశానికి మౌలిక లక్షణాలుగా మనం ప్రధానంగా పేర్కొంటామని గమనించండి. స్వాతంత్రపు హక్కు రాజ్యాంగంలోని ఏ నిబంధనలను సూచిస్తున్నాయి? చూడండి, ఇక్కడ సమానత్వపు హక్కు ఆర్టికల్ 14 నుంచి, సమానత్వపు హక్కులు ఏవైతున్నాయో ఆర్టికల్ 14 నుంచి 17 వరకు ఉంటాయి. 18వది రాజ్యాంగ పరిహారపు హక్కును సూచిస్తుంది. తర్వాత 19 నుంచి 22 వరకు స్వాతంత్రపు హక్కులను తెలియజేస్తాయి. కాబట్టి ఆర్టికల్ 19 నుంచి 22 వరకు స్వాతంత్రపు హక్కులు సూచించే నిబంధనలు అని గుర్తుపెట్టుకోవాలా, ఓకేనా? 19, 20, 21 అనేవి భారత రాజ్యాంగంలో స్వాతంత్రపు హక్కులను సూచించే నిబంధనలు అని పరిశీలించండి. స్వాతంత్రపు హక్కు ఎన్ని రకాల స్వేచ్ఛలను కలిగిస్తుంది, ఎన్ని రకాల స్వేచ్ఛలను ఇస్తుంది అని అంటే స్వాతంత్రపు హక్కు ప్రధానంగా 6 రకాల స్వేచ్ఛలను ఇస్తుంది అని గమనించండి. తర్వాత నెక్స్ట్, ఏ పరిమితులతో స్వాతంత్రపు హక్కును పరిమితం చేయవచ్చు? ఈ క్రింది వానిలో ఏ పరిమితులతో స్వాతంత్రపు హక్కును మనం ఇవ్వకుండా చేయొచ్చు అని అంటే శాంతి భద్రతల సమయంలోన, లేకపోతే ప్రభుత్వ భద్రత సమయంలోన, నైతికత ప్రజాహితం సమయంలోన, లేకపోతే పైవన్న. అంటే శాంతి భద్రతలు, ప్రభుత్వ భద్రత, నైతికత, ప్రజాహితం వీటన్నిటినీ కాపాడే ఉద్దేశంతో ప్రభుత్వం ఏం చేస్తుందంటే స్వాతంత్రపు హక్కు ఏదైతే ఉంటుందో ఆ స్వాతంత్రపు హక్కుని పరిమితం చేస్తుంది. కాబట్టి ఆన్సర్ ఏమవుతుందంటే డి అవుతుంది. శాంతి భద్రతలు, ప్రభుత్వ భద్రత, నైతికత, ప్రజాహితం, పైవన్నీ అంటే వీటన్నిటినీ పరిరక్షించడం కోసం స్వాతంత్రపు హక్కును ప్రభుత్వాలు ఏం చేస్తాయంటే పరిమితం చేస్తాయని పరిశీలించండి. ప్రజలు ప్రజా కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఇచ్చే హక్కు ఏది? ప్రజలు ప్రజా కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఇచ్చే హక్కు ఏది? వాక్ స్వాతంత్రపు హక్కు, భావ ప్రకటన హక్కు, లేకపోతే వాక్ స్వాతంత్రపు హక్కు, భావ ప్రకటన హక్కు అంటే ఏ మరియు బీనా, లేకపోతే స్వేచ్ఛ హక్కు. అంటే ప్రజా కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఇచ్చే హక్కు ఏంటంటే వాక్ స్వాతంత్రపు హక్కు మరియు భావ ప్రకటన హక్కు ఈ రెండు కూడా ప్రజా కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలను ఇస్తాయి అని గమనించండి. ఓకేనా? సో మీరందరూ కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ అంశాలు, ఈ క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో వీటన్నిటిని కూడా మీరు నన్ను ఫాలో అయ్యారని అనుకుంటున్నాం. ఇట్లా రెగ్యులర్గా మీకు మీ మ్యాక్సిమం ఇంకొక వీడియో కూడా పెట్టడానికి ఈరోజు ప్రయత్నం చేస్తా. రెగ్యులర్గా నన్ను ఫాలో కాండి, నన్ను లైక్ చేయండి, షేర్ చేయండి. ఎట్ the same time మీ అందరికీ కూడా ఇటువంటి మంచి అంశాలను ఎగ్జామ్ వరకు, అప్ టు ఎగ్జామ్ వరకు మీ అందరికీ అందిస్తా. ఈ వీడియోని ఎండ్ వరకు చూసిన మిత్రులందరికీ కూడా thank you one and all.